ప్రస్తుతం ఇండియాలో నెంబర్ 1 హీరో ఎవరంటే ఎక్కువ మంది చెప్పే పేరు prabhas. బాహుబలి 2 తర్వాత prabhas చేసిన సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు ఫ్లాప్ అయినా కూడా బాక్సాఫీస్ దగ్గర 250 కోట్ల నుంచి 400 కోట్ల వరకు వసూలు చేశాయి. సలార్ సినిమాతో 720 కోట్లకు పైగా రాబట్టిన prabhas కల్కి 2898 AD సినిమాతో ఏకంగా 1200 కోట్లకు పైగా వసూలు చేశాడు. అయితే prabhas టాలీవుడ్లో నెంబర్ 1 హీరో కాదంటున్నాడు ప్రముఖ నిర్మాత డి సురేష్ బాబు. అద్భుతమైన స్టార్డమ్ ఉన్న హీరో, మంచి టాలెంట్ ఉన్న డైరెక్టర్ కలిస్తే బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డులు క్రియేట్ అవుతాయి. తెలుగులో అలాంటి హీరో పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఏ చిన్న డైరెక్టర్తో సినిమా చేసినా అద్భుతమైన ఓపెనింగ్స్ వస్తాయి. అయితే స్టార్ డైరెక్టర్తో చేస్తే పరిస్థితి ఇంకోలా ఉంటుంది. prabhas, బన్నీ కూడా మంచి ఓపెనింగ్స్ తేగలరు. మిగిలిన హీరోలు కూడా అలాగే ఓపెనింగ్స్ రాబట్టగలరు. అయితే ఎలాంటి సినిమా చేస్తున్నారు, ఎలాంటి కాంబినేషన్స్లో చేస్తున్నారు, అలాగే ఓ సూపర్ హిట్ సాంగ్ చేరితే మరింత అద్భుతమైన ఓపెనింగ్స్ వస్తాయి. అలాగే ఏ సమయంలో రిలీజ్ చేస్తున్నాం అనేది కూడా ముఖ్యం. సంక్రాంతికి రిలీజ్ చేస్తే యావరేజ్ కంటెంట్ ఉన్న సినిమాలు కూడా అదిరిపోయే ఓపెనింగ్స్ వస్తాయి. prabhasని దేశంలో బిగ్గెస్ట్ స్టార్ అని ఒప్పుకోవడానికి లేదు. ఎందుకంటే బాహుబలి, కల్కి మధ్య prabhas మ్యాజిక్ కనిపించలేదు. ఇలాంటి చర్చలు అవసరం కూడా. ఎందుకంటే అజిత్ పెద్ద స్టారా, లేక విజయ్ పెద్ద హీరోనా, లేక రజనీకాంత్ పెద్ద స్టారా అని చర్చ జరగాలి. అప్పుడే అసలైన మార్కెట్ ఏంటో తెలుస్తుంది అంటూ ఎగ్జిబ్యూటర్స్ రౌండ్ టేబుల్ మీటింగ్లో కామెంట్ చేశాడు నిర్మాత సురేష్ బాబు.